ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే నెల రోజులు ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలైతే. కానీ నెల రోజులు ఉంచరు, వారం రోజుల్లోనే ఖాళీ చేసేస్తారు. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల శనగపిండిని తీసుకోవాలి, 1 కప్పు గోధుమ పిండి అండ్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అంతా వాముని చేతిలో వేసుకొని ఇలా క్రష్ చేసి వేసేసుకోండి. అలాగే కొంచెం పించ్ ఆఫ్ పసుపు ఒక పావు టీ స్పూన్ అంతా, అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అండ్ నూనె వేసుకుందాం 1 టేబుల్ స్పూను. నూనె ప్లేస్లో బటరు, నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇప్పుడు ఇవన్నిటిని పిండికి బాగా మిక్స్ అయ్యేలాగా, అంటే పిండికి బాగా పట్టేలాగా ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కనుక మనము ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు అవుట్ సైడ్ ఫుడ్ అనేది అడగకుండా ఉంటారండి. అప్పుడప్పుడు వాళ్ళకి బయట తెచ్చి పెట్టడం కన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇలా ఉండలాగా నొక్కితే ఇలా ఉండలాగా రావాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది మనం వేసుకున్న నూనె. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది ఈ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసి వేశారంటే. మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడన్ని వెల్లుల్లిపాయ రేకలు, అలాగే మనం తినే స్పైసీనెస్కి సరిపడా, మనం అక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయలేదు కదా, అందుకేనండి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, లేదంటే కలర్ నల్లగా అయిపోతుంది. దీని నెక్స్ట్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అండ్ ఫుల్ వీడియో వచ్చేసి స్క్రీన్ పైన ఉంటుంది.